ప్రత్యక్ష పన్నుల విషయానికి వస్తున్నాను. రాష్ట్రంలో నేను ఈ పన్నుల సంస్కరణలను చేయటం జరిగింది. వికసిత భారత్ను దృష్టిలో పెట్టుకొని చేయడం. క్రిమినల్ లాకి సంబంధించి మా ప్రభుత్వం గతంలో భారత న్యాయ సంహిత మీద హామీ ఇవ్వడం జరిగింది. భారత దండ సంహితను తీసివేసి దీన్ని చేయటం జరిగింది. ఈ ఉన్నతమైన సభలో ఈ దేశంలో కొత్త పన్ను బిల్లును ప్రారంభించడం, న్యాయాన్ని కొనసాగించటం కోసం ఈ పట్టణ ఈ పన్నుల చట్టాన్ని తీసుకురావడం జరుగుతున్నది. ఇప్పుడు ఉన్నాను ఇప్పుడు ఉన్నటువంటి ఇది చాలా సరళంగా ఉంటుంది అర్థం చేసుకోవడానికి. ఇది పట్ ఇందులో ఎటువంటి లిటిగేషను లేకుండా సరళం చేయటం జరిగింది. మన సుపరిపాలన తీసుకురావడం కోసం చేయటం జరిగింది. మన ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేయడం వచ్చింది. ముఖ్యంగా వీరందరిని కూడా మంచి స్పందన కలగడం కోసం చేయడం జరుగుతున్నాం. ఐదు వందల యాభై రెండు
Meaning.
అనగా ఎవరన్నా ప్రాణులందరూ కూడా అందరూ కూడా వానల్ని ఎలా పెట్టుకుంటారో అలాగే మంచి పరిపాలన కోసం ప్రజలు వేచి ఉంటారు. అది దీన్ని ఒక దేశాన్ని నిర్మించే ఉద్దేశంలో మేము ది ఈ ప్రయత్నాల కోసం మేము కృషి చేస్తామని మాట ఇస్తున్నాం. ఈ ఈ ప్రభుత్వం ప్రధానమంత్రి గారి నాయకత్వంలో ఇన్ని ఈ దేశం యొక్క అవసరాలను అర్థం చేసుకోవడానికి నేను మళ్ళీ చెప్తానండి. ఈ కింద నన్న మా ఈ కింద మేము చెప్పే విషయాలన్నీ కూడా ప్రధానమంత్రి గారు నాయకత్వంలో ఈ దేశంలో దేశ ప్రజల యొక్క ఆకాంక్షలను నెరవేర్చడానికి తీసుకున్నాం అని అన్ని రకాల చర్యలు తీసుకున్నాం. ఇటువంటి దీని లక్ష్యాలు ఏమిటంటే వ్యక్తిగతమైనటువంటి ఆదాయ పన్నులను మధ్యతరగతి ప్రజలను గురించి చేయడం జరిగింది. టీడీఎస్ వాటినన్నింటినీ కూడాను హేతుబద్ధీకరణం చేశాను. అలాగే వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు చేయడం గురించి దాన్ని ఉత్సాహపరచడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే వారి ఉద్యోగాల్లోనూ ప్రతి పెట్టుబడుల్లోనూ ప్రోత్సహించడానికి చేస్తున్నాం.
టీడీఎస్, టీసీఎస్లను హేతుబద్ధీకరణ వీటిని హృదయం మేము పన్నులను తగ్గుదలను చేయటం జరిగింది. టీడీఎస్లను ఎన్నిటినో కూడా మేము తగ్గించడం జరుగుతున్నాం. టీడీఎస్ దాన్ని తగ్గించటం, ట్యాక్స్ తగ్ కొరిగించడానికి, ఇది మరింత స్పష్టతను తేపటానికి, ఏకరూపతను తేవడానికి కృషి చేస్తున్నాం. వీరికి సీనియర్ జనులకు ఇప్పటికంటే యాభై వేల నుంచి లక్ష రూపాయలకు దాన్ని రెట్టింపు చేయటం జరిగింది. ఇదే విధంగా రెండు పాయింట్ నాలుగు లక్షల రూపాయల నుంచి టీడీఎస్ను దాని మీద ఆరు లక్షల రూపాయలకు ఆదాయాన్ని తగ్గించడం జరుగుతున్నది. ఇది కూడా ఎన్నో రకాల ఆదాన ప్రదానాలను తగ్గించటం జరుగుతుంది. ఇవి ఈ ఇక్కడ మూలంలో ఆదాయాలను, పన్నులను కట్ చేయటం అనేది జరుగుతుంది. ఇది ఏడు లక్షల నుంచి పది లక్షలకు పెంచటం జరిగింది. నేను టీడీఎస్ను విద్యానికి సంబంధించిన వాటిని మేము తగ్గించటం జరిగింది. అది ఎక్కడైనా లో ఒక ఆర్థిక సంస్థల నుంచి రుణం తీసుకున్నప్పుడు దాన్ని తగ్గించడం జరుగుతున్నది. టీడీఎస్ వాటిని అన్నింటినీ కూడా ఎటువంటి ట్రాన్సాక్షన్కి సంబంధించి అయినా సరే తగ్గించడం జరుగుతున్నది. కొన్ని రకాల కొన్ని కొన్ని క్లిష్టతలను నివారించడం కోసం ఈ పెద్ద టీడీఎస్ను తగ్గించటం అనేది పెద్ద పెద్ద లాంగ్ టర్మ్ దీర్ఘకాలిక వేషంలో మాత్రమే చేయటం జరుగుతున్నది. టీడీఎస్లను చేయటం కనుక డ్యూ డేట్ లోపల కనుక చెప్పలేకపోతే కనుక అది దాన్ని ఇదివరకు క్రిమినల్గా అన్నాం, దాన్ని క్రిమినల్ డీక్రిమినలైజ్ చేయటం జరిగింది. ఈ టీసీఎస్ ప్రజల వాటికి కూడా దీన్ని వర్తింప చేయటం జరుగుతున్నది. ప్ర ప్రధానమంత్రి గారి నాయకత్వంలో సబ్కా సాత్ సబ్కా దానిలో నమ్మకం ఉన్నది. దీని దీనికి అనుగుణంగా మేము అప్డేటెడ్ రిటర్న్ సౌకర్యాన్ని వారు స్వచ్ఛందంగా సమర్పించేందుకు ట్యాక్స్ వాళ్ళకి ఏదైనా కనుక సరైనటువంటి ఆదాయాన్ని వాళ్ళు నివేదించలేకపోతే దాన్ని సరిచేసుకునే అవకాశాన్ని చేస్తున్న తొంభై లక్షల మంది వై పన్ను చెల్లింపుదారులు వారు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకున్నారు. ఇప్పుడు నేను దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అప్డేట్ చేయడం ఏ అసెస్మెంట్ ఇయర్కి సంబంధించిన ఇప్పటికంటే రెండు సంవత్సరాలలోగా వారు దాన్ని సరిదిద్దుకుని సమర్పించవచ్చని దాన్ని పొడిగించటం జరిగింది. ఇది కంప్లయన్స్ బర్డెన్ అనే దాన్ని చిన్న చిన్న చారిటబుల్ ట్రస్టులకు వారికి వారి రిజిస్ట్రేషన్ను ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వరకు వాటిని రిజిస్టర్ చేసుకునే సమయాన్ని పెంచడం జరుగుతుంది. దీనివల్ల ఇది చిన్న చిన్న వాళ్ళకి అసంపూర్ణమైన వారు కనుక అప్లై చేసిన చిన్న చిన్న తప్పులకు ఇది వర్తించదు. ఈ ట్యాక్స్ పేయర్లు వారు ఆక్రమించిన ఇప్పటిదాకా వారే ఆక్రమించుకున్న వాటికి ఎటువంటి ట్యాక్స్ లేదు. దీనికి సంబంధించి ఈ ట్యాక్సుల గురించి ట్యాక్స్ పేయర్ల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని అటువంటి వారంత వారు వారు స్వయంగా ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి ఆక్రమించుకున్న వాటికి ఈ ట్యాక్స్ను మినహాయించటం జరిగింది. నేను ఈ విషయం ఈ పథకానికి సంబంధించి ఇంతర్ అంతర్జాతీయమైనటువంటి సౌకర్యాలను ఇది ప్రపంచ వ్యాప్తంగా జరుగుతున్న వాటికి అనుగుణంగా ఉంటుంది. లిటిగేషన్ను తగ్గించటం కోసం అంతర్జాతీయమైన ట్యాక్సేషన్కి సంబంధించి దీన్ని విస్తరించటం జరుగుతున్నది. ఎంతోమంది సీనియర్లు, మరింత సీనియరు వాళ్లకు నేషనల్ నేషనల్ సేవింగ్స్ స్కీమ్లను వారికి వాళ్ళ వారు చేస్తున్నటువంటి ఎన్ఎస్ఎస్ వాళ్ళని విత్డ్రా చేసుకున్నప్పుడు, ఉపసంహరించుకున్నప్పుడు వాటికి ఇరవై నాలుగు ఆగస్టు తర్వాత ఉపసంహరించుకున్న వాటి మీద ట్యాక్స్ను మినహాయించడం జరుగుతున్నది. ఎన్పిఎస్ వాళ్ళకి సంబంధించిన అకౌంట్లకు, ఖాతాలకు సంబంధించి వారి మొత్తం మీద వారికి వచ్చే మినహాయింపులతో అనుబంధించి సంబంధించి ఈ మినహాయింపు ఉంటుంది. మొత్తం ఆదాయం మీద ఈ మినహాయింపు ఉంటుంది. వీటన్నిటిని కూడా డిజిటలైజ్ చేసి ఈ ట్రాన్సాక్షన్స్ అన్నిటినీ కూడా పేపర్లెస్ చేయడానికి, కాగితరహితంగా చేయడానికి ప్రయత్నిస్తున్నాం. జూలై ఇరవై నాలుగులో మేము కొన్ని వివా విశ్వాస్ స్కీమాన్ని చేయటం జరిగాము. ఎందుకంటే ఆదాయ పన్నుల గురించి వివాదాలను పరిచడం జరుగుతుంది. ముప్పై మూడు వేల వారు పన్ను వే పన్నుదారులు, పన్ను చెల్లింపుదారులు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకున్నారు. దీని మీద పెట్టుబడులలోనూ ఉద్యోగ కల్పతలోనూ నేను కొన్ని సౌకర్యాలను కలగజేయదలుచుకున్నాను. ఇక్కడ ఇక్కడ ఒకవేళ వేరే దేశాల విదేశాల్లో ఉన్నవారు ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళ ఎలక్ట్రానిక్ ఫెసిలిటీల కోసం వారికి అటువంటి ట్యాక్స్ నాన్ రెసిడెంట్స్ కనుక ఇక్కడ కనుక ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కమిటీలకు కనుక ఫ్యాక్టరీలకు కనుక వాళ్ళు చేసేటప్పుడు వారికి ట్యాక్స్ను మినహా తగ్గింపు మినహాయింపును ఇవ్వటం జరుగుతున్నది.
ఇప్పుడు ఉన్నటువంటి ట్యాక్స్ ఈ ప ఇప్పుడు ఉన్నటువంటి ఈ ట్యాక్స్ పథకాన్ని inland western register Indian vessels చట్టం కింద రిజిస్టర్ అయిన వాటికి వర్తింపచేయటం జరుగుతుంది. ఇది ఈ దేశీయమైనటువంటి జల మార్గాల్లో దాన్ని ప్రవర్తించేటప్పుడు దీన్ని వర్తిస్తుంది.